మంచు చూసారండి, వర్షం వచ్చినట్టు వస్తుంది. ఇప్పుడు టైం వచ్చి ఆరున్నర అవుతుందండి, అయినా ఇలా మంచు కురుతూనే ఉంది.
కుమారి ఏం చేస్తున్నావు కుమారి?
గారెలు వేస్తున్నాను.
ఏం గారెలు అయ్యి?
మినపప్పు రుబ్బాను ఇప్పుడే. చేతికి అంటుకుపోతుంది కదా తడి, తడి అంటుకోకుండా ఇలా నీళ్ళు తడుపుకుని
ఆకెట్టేయి అమ్మాయి.
ఆకుల మీద వేసుకుంటారు.
కవర్ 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 వేసి ఇస్తే బాగుంటుంది, నీట్గా వస్తుంది,
నీటికి వస్తాయి అంటవా?
రౌండ్గా వస్తుంది.
చూడు ఇలాగైనా బాగానే వస్తుందేమో
ఆకు మీద అయితే ఇంకా రౌండ్గా వస్తుంది.
పిల్లలకి. ఇందులోకి కోడి మాంసం చికెన్ ఉంటే బాగుంటుంది.
కోడి మాంసం చికెన్ ఇచ్చు కుమారి, మటన్ చికెన్ ఉండొచ్చు కదా.
మటన్ చికెన్ వల్ల మటన్ చికెన్ కూడా వండుకుంటారా?
మటన్ చికెన్ కాదు, మటన్ వండు. గారెలు మటన్ బాగుంటుంది. పులుసు చేసుకుని
ఉల్లిపాయలు కొయ్యమనమ్మ కుసుమాకనే.
గారెలు మటన్ పులుసు చేసుకుని తింటే ఉడిపేసుకుని చాలా టేస్ట్గా ఉంటుంది.
పొద్దున్నే టై పని అవ్వక పొద్దున్నే పాటికి అయిపోవాలి అసలు. ఏడైపోయింది టైం, ఏడయిందా టైము?
నీ మొఖంలో చూపెట్టుకో మరి,
వద్దులే ఫేస్ చూపించుకో ఇప్పుడు.
ఇదిగోనండి కుమారి.
చూసారా అండి, టైం వచ్చి ఏడున్నర అయినా కానీ మంచు ఇంకా కురుతూనే ఉంది. ఈ మంచులకి పొద్దున్నే లేచి చేయడం వల్లనండి అందరికీ జ్వరాలు రొంపలు కట్ట. చూడండి ఎంత ఘోరంగా ఉందో. ఎండ చూస్తేనేమో ఎండ కాసేస్తుంది, మంచు అయిపోయాక ఎండ. ఇప్పుడు లాస్ట్ సీజన్ కదా, వెళ్ళిపోతుంది కదా శీతాకాలం అండి అది, అందుకనేమో ఇలా చూపిస్తుంది చిందులు. వేడివేడి గారెలు రెడీ అయిపోయినాయండి. ఇదిగోండి మా ఆయన గారికి ఇస్తున్నాను ఇప్పుడైతే, తీసుకోండి.
వేరుశనగలు చట్నీ చేద్దామంటేనేమో ఇది చూడు, వేరుశనగలు చట్నీ చే పిల్లలకి దగ్గులు రొంపలు అట్టేసుకున్నాయి, అది తినకూడదు. ఇప్పుడు చూస్తే పొద్దున్నే కర్రీ అవ్వదు కదండి, అవిద్దా టైం పట్టేది ఎక్కువ. అందుకే మాగా అదే ముక్కలు పచ్చడి వేసాను. ప్రతిసారి ఒకటే రకం తినకూడదు, అప్పుడప్పుడు అన్ని రకాలు మార్చాలి. ఓసారి మాగా పచ్చడి తినాలి, ఓసారి ముక్కల పచ్చడి తినాలి, ఒకసారి mutton curry, chicken curry, prawns అన్నీ తింటానే కదా దాని టేస్ట్ తెలిసేది. అంతేనా?
అంతగా మరి
ఒకటే రకాలు తింటావా?
ఒకటే రకం పప్పు ఇవి తింటాను నేను.
పప్పే తింటావా? నీసు తినవా? తినొచ్చు కదా, బాగుంటుంది కదండి, బలంగా ఉంటారు.
నేను తిన్నా.
చిన్ని నువ్వు కూడా తెచ్చుకో ప్లేటు, అది తిప్పెళ్ళి గ్యాస్ కాడ ఇంకో వాయి ఉంది, అది చూస్తాను ఉండండి ఒకసారి వెళ్తున్నా. అంటే ఇదైతే రెండోదండి. ఇప్పుడు పొద్దున్నే కర్రీ వండాలంటే టైం పట్టేస్తే, మా కర్రీ వండినా చాలా టైం పట్టేది కదండి. అందుకే మా ఆయనగారు సెంటర్లోకి వెళ్ళాలి. ఫస్ట్ ఆయనకి కొంచెం ముక్కలు పచ్చడి ఏదో వేసి ఇచ్చేస్తాం అనుకోండి, ఆవకాయ బద్దేసి తిన్నాక అప్పుడు తర్వాత జాయిగా వండుకుని మేము తినేస్తాం. మేమంటే మేము తినేమండి, మధ్యాహ్నం మళ్ళీ పెడతాం మా ఆయన గారికి. అంటే మా ఆయనకి ముక్కలు పచ్చడి, నాకేమో మాంసం కూర అనుకుంటున్నారా ఏంటి? ఇప్పుడు పని అవుతలేదు కాబట్టి ఏదో కొంచెం అడ్జస్ట్ చేసాం అంతవరకే. ఏంటో అతుకుపోతున్నాయి ఇలాగా. పొద్దున్నే హడావిడి పనులు ఇలాగే ఉంటాయండి. అన్నీ ఒక చేతి మీద అన్ని పనులు చేస్తే ఇలాగే ఉంటుంది. మాడిపోతాం, అతుకుపోతాం, అలా జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు గారెలే చూపిస్తుంది అనుకుంటున్నారా ఏంటండి? ఇంట్లో మినప్పప్పు ఎక్కువగా ఉందండి, మా అమ్మగారు పంపించింది. అందుకే ఇలాగ ఇది కొంచెం అయ్యేదాకానే యూజ్ చేద్దాం. పిల్లలు కూడా కొంచెం నీరసంగా ఉంటున్నారు రొంపల మీద, అందు గురించి గారెలు ఒక రెండు మూడు సార్లు వేసి తర్వాత పెసరట్లు కట్ట వేస్తానండి. చూస్తారా ఎలాగొచ్చినాయో, అతుక్కుపోయి అతుక్కుపోయి ఉన్నాయి. ఏం తేడా వచ్చింది ఇందులో నాకే తెలుస్తలేదండి. ఆయన గారికి అయితే టీ పెట్టేశానండి. టిఫిన్ అయితే చేసేసారు. ఇప్పుడు టీ తాగి సెంటర్లోకి వెళ్తారు ఆయన. ఎక్కడికి వెళ్తున్నామమ్మా?
బియ్యం తెత్తకి.
రేషన్ బియ్యం పెట్టమ్మా, అక్కడ సంచి పెట్టి డాడీ వస్తారు. పోపించి ఉంచమ్మా, నా మా అమ్మ ఉంది కదా. ఆ జడ ఏంటి ఉండు, రిబ్బన్లు ఉప్పుతాను. ఇంక మీరు టీ టీ తాగండి, టీ తాగండి. చిన్న వెళ్ళరా. ఏ రిబ్బాలు ఉతికే ఉతికేస్తాను కదా, ఆదివారం ఒకటి తల ఉతుకోవాలి. ఇలా రిబ్బాలు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇలా గుప్పేసుకుని ఉతుకుతాను. ఇలాగ వెళ్ళాలి చూడు ఎలాగుందో.
తెల్లారుతుంది.
బొట్టెట్టుకోవే, వెళ్ళరా. చిన్న స్టిక్కర్ బట్ట బొట్టెట్టుకో. స్టిక్కర్ ఉంది చూడమ్మా అక్కడ.
అయితే ఆనగ పప్పు వండుకున్నానండి. చూసారా, పప్పు మెత్తగా ఉడికిపోయింది. తాలింపు పెట్టాలి, అందుకే మూకుడు పెట్టాను. ఈ పక్కనైతే ఇవాళ మటన్ తీసుకొచ్చారు. కొంచెం మటన్ ఉండి పప్పు కూడా బాగుంటుంది కదండి, దాని కాంబినేషను. రెండు కలుపుకుని తింటారండి మా ఊళ్ళో. అంటే ఇదైతే చాలు కదా, ముక్కల నుంచి తింటాకండి పప్పులోకి ఓన్లీ. పప్పు అయితే తాలింపు పెట్టేసుకున్నానండి. చక్కగా ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండు మిరపకాయ అన్నీ వేసుకుని చూసారా. ఇప్పుడైతే గిన్నెలో తీసేసుకుంటాను, తీసుకుని పక్కెట్టుకుంటానండి. ఫ్యాన్ కట్టే లోనా ఫ్యాన్ పావని ఫ్యాన్ కట్టే లోనా ఫ్యాన్ అలా తిరిగితే ఎలా చెప్పు, అంతమా పద్దాక తిరగకూడదు. కింద పువ్వులేంటి సగం సగం వదిలేశారు. రోజు ఇంటి పనులు ఇవి సరిపోతుంది నాకు. చూపించు. చూసారండి, ఇవాళ మాది మటన్ కర్రీ. ఆదివారం కదా, జ్వరాలతో ఉన్నామని తీసుకొచ్చారండి. మా ఆయనగారు చేపలు కానీ వెళ్ళారు, కానీ చేపలు లేవంట అక్కడ, మటన్ తీసుకొచ్చారు. ఉల్లిపాయలు అయితే మగ్గబెట్టేసుకున్నానండి. ఇవాళ అయితే ఈ కూర వండుతున్నాను. చిన్ని ఇందులోకి ఉడుకుతున్నాయి కదమ్మా, కుక్కర్లో వేసుకుంటే మటన్ బాగా ఉడుకుద్ది. ఇందులోకి మార్చేద్దాం.
కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. చిగురెట్టిన చూడు, చిగుర్లు కోసుకొచ్చేసరే. ముద్రాకల్లా కోసుకురావాలి చెట్టు కాడికి వెళ్ళాక.
ఉమ్.
ఏది పడితే అది కోసేసి చిగురు కోసేస్తే చెట్టు ఎదగొద్దా?
చెల్లెలు కోసుకొచ్చాడు.
ఎవరిదైనా ఉంటాయి కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, లేకపోతే ఉడక వద్దు మసాలా వేసుకోకపోతే ఇందులోకి నీసుకంపు కూడా. నేర్చుకుంటున్నావు కుసుమా? మరి నువ్వు నేర్చుకోవాలమ్మా. నాకే ఈ మయ్య నేర్చుకున్నాను నువ్వు వంట. అసలు అలా అనిపించుకుంటావేంటి? మామ ఎంత తిట్టేదనుకున్నావు నన్ను, పనులు రావు ఏమీ రావని. చేయగట్టుకుంటావా? డబ్బాలో పోసాను పొడి ఏమైంది అది. మామ అయితే మంచిది మలానా అన్ని పనులు నేర్పింది దగ్గరుండి. రెండు తిట్టినా కానీ బాగానే చూసేది. ఇప్పుడు అలా కాదు ఈ రోజుల్లో, అన్ని పనులు నేర్పేది నాకు తెలుసా.
ఉమ్.
ఇప్పుడు అలా కాదు, ఎవరి పనులు వాళ్ళే కదా, నువ్వు నేర్చుకోవాలి. అంట్లో కారం ఎలాగ ఉప్పు ఎలాగని నేర్చుకోవాలమ్మా కుసుమ తల్లి. చూడు సరిపోద్ది కారం,
ఉమ్.
దగ్గరికి పెట్టు. వాటర్ తీసుకురమ్మని పావని.
కానీ.
అమ్మ నీళ్ళు తీసుకురా వెళ్ళి. కుక్కర్ మూత పెట్టేద్దాం. కొన్ని నీళ్ళు తీసుకురా చిన్న తల్లి వెళ్ళి. కడిగి పెట్టేసాను, బియ్యం ఉడకలేదు ఇంకా. కుక్కర్ మూత పెట్టేసాను. చూసావా ఎలా ఉండాలో? కూర అయితే ఈ రకంగా ఉడికిందండి. ఇదిగోండి కొత్తిమీర కడిగేసి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా ఉందండి ఇందులో.
రోజైతే మా కూరలో పప్పు అండి. ఫస్ట్ పప్పు అంటే ఇందులో కొంచెం నంజు తింటాకండి. ఇది కూర అండి, చికెను, అదే మటను. చికెన్ వచ్చేసింది. అంతమాన అది వండుతాం కదండి, ఇంకా అలవాటు అయిపోయింది మటను. చూసారా, ముక్క అయితే చక్కగా ఉడికిందండి. ఇప్పుడు నేను పొద్దున్న వేసుకున్న గారెలు ఉన్నాయి కదా, ఇందులో నంచుకు తింటానండి. ఇవాళ టూ ఐటమ్స్ అండి మా కర్రీస్. చూస్తారా, ముక్క అయితే చాలా మెత్తగా బాగుంది, బాగా ఉడికిందండి. బాగుంది కూర. కొంచెం ఉప్పు తక్కువైనట్టుంది, సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది. అంటే కొంచెం తక్కువే తింటారండి ఇక్కడ. మటన్తో గారెలు.